మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక చాలా విరామం తర్వాత మళ్ళీ మీరు వెండి మీద లైవ్ అని చూసుకోబోతున్నారు మీకు ఎలాంటి ఎక్సైట్మెంట్ ఉంది ప్లాన్ చేసి ఏదో రావాలి లేకపోతే ఇప్పుడు ఈ టైంకి రావాలి అని ప్లాన్ చేసింది కాదు కానీ ఈ ఎక్సైట్మెంట్ ఇప్పుడు చాలా పీక్స్లో ఉంది అంటే అది ఆ ప్రాసెస్ ప్రిపేర్ అయ్యింది కాదు కానీ ఇప్పుడు ఈ తమ్ముడు సినిమాలో ఛాన్స్ వచ్చింది మళ్ళీ మీరు రీఎంట్రీ అవ్వబోతున్నారని మీ ఫ్యామిలీ ఫీలింగ్ చాలాసార్లు ఇదివరకు కూడా కొన్ని ఆఫర్స్ వచ్చేవి అప్పుడు అందరూ అది అది వర్కౌట్ అవ్వలేదు ఎందుకంటే అది అయితే నాకు ఎక్సైటింగ్ అనిపించలేదు లేకపోతే అంటే ఇలాంటి క్యారెక్టర్తో మళ్ళీ రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది అలాంటి ఆలోచన ఏమైనా ఉందా ఇలాంటి రోలు అలాంటి రోల్ మనం డిసైడ్ చేయలేము ఎందుకంటే మనకి అలాగా క్రియేట్ చేయబడవు కాబట్టి బట్ స్ట్రాంగ్ కంబ్యాక్ అవుతే ఉంటేనే వెళ్దాము అన్న ఒకవైపు పుట్టింటికి వచ్చిన ఆనందం ఉన్న కొంచెం ఫ్యామిలీకి దూరంగా ఉండాలనే ఒక స్వీట్ పెయిన్ ఏమైనా ఉందా మనము ఏదైనా సాధిస్తున్నాం అనుకోండి దానికి ఒక సార్థకత ఉంటుంది మనం ఏం చేయకుండా ఊరికి టైం వేస్ట్ చేసాము అలా చేయం కాబట్టి ఎలాగో అది నమస్తే అండి ఎలా ఉన్నారు హలో అండి బాగుందా అంటే చాలా విరామం తర్వాత మళ్ళీ మీరు వెండితెర మీద లైవ్గా చూసుకోబోతున్నారు మీకు ఎలాంటి ఎగ్జైట్మెంట్ ఉంది అంటే చాలా గ్యాప్ తర్వాత చూసుకోబోతున్నారు కదా ఆ ఎక్సైట్మెంట్ ఎలా ఉంది మీకు చాలా ఎక్సైటెడ్గా ఉన్నానండి అంటే అంటే నేను అంటే ప్లాన్ చేసి ఏదో రావాలి లేకపోతే ఇప్పుడు ఈ ఈ టైంకి రావాలి అని ప్లాన్ చేసింది కాదు కానీ బట్ కానీ ఏదైతే ప్రాసెస్ అయిందో ఆ ప్రాసెస్లో ఈ ఈ ఎక్సైట్మెంట్ ఇప్పుడు చాలా పీక్స్లో ఉంది అంటే అది ఆ ప్రాసెస్ ప్రిపేర్ అయింది కాదు కానీ ఇప్పుడు ఈ ఇది చూడబోతున్నాం అనేది ప్రిపేర్ అయింది కాబట్టి ఇది వెయిట్ చేస్తూ ఉన్నాను అంటే మళ్ళీ సినిమాలో నటించటం నటించడం మీకు అంటే పుట్టింటికి వచ్చినంత ఆనందంగా ఉందని మీరు మన అన్నారు సో అంటే ఒకవైపు పుట్టింటికి వచ్చిన ఆనందం ఉన్నా కొంచెం ఫ్యామిలీకి దూరంగా ఉన్నారని ఒక స్వీట్ పెయిన్ ఏమన్నా ఉందా డెఫినెట్గా ఉంటుందండి అది అంటే చెప్ప చె అంటే నేను చెప్పడం లేదు బట్ ఉంటుంది అది అది అందరికీ ఉంటుంది బట్ అది అంటే ఇప్పుడు దానివల్ల ఇప్పుడు మనము ఏదైనా సాధిస్తున్నాం అనుకోండి ఒకటి దానికి ఒక సార్థకత ఉంటుంది మనం ఏమి చేయకుండా ఊరికి టైం వేస్ట్ చేసాము అలా చేయం కాబట్టి ఎలాగో అది అప్పుడు ప్రాబ్లం కానీ మనం ఏదో సాధించడానికి వచ్చినప్పుడు ఏదో మంచిగా చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు అది స్వీట్ పెయిన్ మీరు అనేది పెయిన్ ఉంది కానీ దీన్ని కాంపన్సేట్ ఫ్యామిలీ చూడాలి వాళ్ళు కూడా మిస్ అవుతుంటారు మిస్ అవుతారండి మిస్ అవుతారు ఇవి మిస్సింగ్ అనేది అన్ఫార్చునేట్గా ఇప్పుడు కష్టం ఎందుకంటే నా వర్క్ ఇక్కడ ఉంటుంది ఇప్పుడు అంతే అంటే అంత షూటింగ్లు మొత్తము యుఎస్లో అయిపోయేటట్టుగా ఇంకా ఏమీ లేవు సో అలా ఉన్నప్పుడు మేబీ అక్కడ ఉంటూ చేసే వాళ్ళమేమో బట్ ఇప్పుడు అలా కాదు కదా అంతా ఇక్కడే కాబట్టి మరి ఇక్కడ వచ్చి చేయాల్సి వస్తుంది సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఫస్ట్ ఈ తమ్ముడు సినిమాలో ఛాన్స్ వచ్చింది మళ్ళీ మీరు రీఎంట్రీ అయిపోతున్నారని మీ ఫ్యామిలీ ఫీలింగ్ ఏంటి అంటే మీ కిడ్స్ కానీ మీ హస్బెండ్ కానీ మా ఫ్యామిలీ అంటే చాలాసార్లు ఇదివరకు కూడా కొన్ని ఆఫర్స్ వచ్చేవి అప్పుడు అందరూ అంటే అది వర్కౌట్ అవ్వలేదు ఎందుకంటే అది ఐదర్ నాకు ఎక్సైటింగ్ అనిపించలేదు లేకపోతే టైం లైన్ ఎందుకో అప్పుడు వర్క్అవుట్లేదు ఏదో లాట్ ఆఫ్ థింగ్స్ అవ అవ్వకపోయి ఉండొచ్చు సో అందుకని ఇది కూడా ఉన్నప్పుడు సరే ఇవి విన్నాం కదా మామూలుగా ఇది మామూలే కదా ఈ కాల్ అన్నట్టుగా ల లైట్గానే తీసుకున్నాం పెద్ద సీరియస్గా తీసుకోలేదు కానీ ఎప్పుడైతే ఒక ఒక లైన్ నెరేషన్ చెప్పి తర్వాత వేణు శ్రీరామ్ వేణు గారు డైరెక్టర్ అని చెప్పి తర్వాత దిల్ రాజు గారు నితిన్ గారు హీరో ఇవన్నీ చెప్పంగానే ఇదేదో ఎక్సైటింగ్గా ఉంది ఇదేదో అయితే బాగుండేమో అనే అనే థాట్కి షిఫ్ట్ అయ్యాం అయిన తర్వాత అప్పుడు ఓవర్ ప్రాసెస్లో విన్న తర్వాత స్టోరీ అప్పుడు ఇంకా ఇది అయితే చాలా బాగుంటుంది అని ఇంకా అప్పుడు ఫైనలైజ్ అవ్వలేదు సో ఈ ప్రాసెస్లో అప్పుడు డిస్కషన్స్ అవుతున్నప్పుడు మేమంతా జనరల్లీ అందరం కూర్చునే మాట్లాడుకుంటామండి బికాస్ దీంట్లో ఏమీ సో సో దాట్ వే కిడ్స్ కూడా తెలుస్తుంది ఏమవుతుందో మళ్ళీ వాళ్ళకి వెళ్ళి సపరేట్గా చెప్పకుండా సో వాళ్ళు అన్నారు యూ షుడ్ డూ ఇట్ మేము మాకు వస్తే నువ్వు చేస్తు ఓకే అంటావు కదా అలాగే అనుకుని యూ షుడ్ అని చెప్పి అన్నారు అమర్ అక్బర్ అంటుని తర్వాత మళ్ళీ ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది అంటే ఈ గ్యాప్ లో చేయాలని అనుకోలేదు అసలు మీరంటే అసలు అమర్ అక్బర్ అంతని నా నేను చెయ్యాలనుకున్న సినిమా కింద నేను కౌంట్ చేసుకోనండి అది యాక్చువల్లీ ఎందుకంటే అది మా అమ్మాయి చేసింది అందులో బేబీ ఇలియానా సో అది మా అమ్మాయికి అది అట్రిబ్యూట్ అవ్వాలి కానీ నాకు అవ్వకూడదు ఎందుకంటే మా మా అమ్మాయితో పాటు నేను గార్డియన్గా వెళ్ళిన దాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీరు ఎలాగో వచ్చారు కదా మీరు ఎందుకు చేయకూడదు అంటే అప్పుడు కూడా నేను ఇంత చిన్న రోల్ కాదా అండి ఏమైనా బెటర్ ఉన్నాయా అంటే ఇంకా లేడీస్కి ఏమీ లేవు అంటే సరే అక్కడ ఎలాగో ఉన్నాను కాబట్టి అప్పటికప్పుడు డ్రెస్ అంతే అసలు నేను ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు నేను వాళ్ళు కూడా ప్రమోట్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు అది అది తను సరదాగా మా రిక్వెస్ట్ మీద చేశారు కానీ అన్నట్టుగా కూడా శ్రీను వైట్ల గారు కూడా చెప్పారు అది అసలు నేను రీఎంట్రీ పర్ఫెక్ట్ ఇది కరెక్ట్ అది అది జస్ట్ ఆబ్లిగేషన్ అనుకోండి లేకపోతే ఆబ్లిగేషన్ మొహమాటం అనుకోండి లేకపోతే సరదాగా అనుకోండి వాట్ ఎవర్ ఇట్ ఇస్ అంతే అంటే ఈ పర్టికులర్గా ఇలాంటి క్యారెక్టర్ రీఎంట్రీ ఇవ్వాలని ఏమన్నా అంటే ఇలాంటి క్యారెక్టర్తో మళ్ళీ రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది అలాంటి ఆలోచన ఏమన్నా ఉందా అసలు యాక్చువల్గా మీరు ఈ సినిమా చేయకముందు ఈ సినిమా అంటే అండి ఇలాంటి రోలు అలాంటి రోల్ మనం డిసైడ్ చేయలేము ఎందుకంటే మనకి అలాగా క్రియేట్ చేయబడవు కాబట్టి బట్ స్ట్రాంగ్ కంబ్యాక్ అయితే ఉంటేనే వెళ్దాము అన్న థాట్ ప్రాసెస్లో ఉన్నదైతే షూర్ అంతగా నన్ను మోటివేట్ చేసి అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ వస్తే అప్పుడు చేద్దాం రాలేదనుకోండి ఇలాగే విఆర్ ఫైన్ కదా సో అలా అలా ఉంటుంది అని మేము అనుకున్న నేను నేను అనుకున్నాను అనమాట సో వెన్ ఇట్ ఇస్ వెరీ గుడ్ అప్పుడు నేను మా ఇంట్లో కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా అన్నారు ఇన్ని రోజులు మరి ఏవేవో మనం విన్నాము ఏవేవో చేద్దాం అవుతుంది అనుకున్నాము అవ్వలేదు ఇలా ఇలా అంత అయ్యాయి కాబట్టి ఇది వస్తే కనుక మరి అయితే చేసే బికాజ్ మనకు కావాల్సినప్పుడు మనం ఎప్పుడైతే రెడీగా ఉంటామో అప్పుడు రావు సో ఇప్పుడు ఇప్పుడు చేయాలనుకుంటే ఇప్పుడు చేసే అని చెప్పారు ఓకే అంటే ఇది పర్ఫెక్ట్ స్ట్రాంగ్ కంబ్యాక్ అనుకుంటున్నారు డెఫినెట్గా స్ట్రాంగ్ కంబ్యాక్ అండి మీరు చూస్తే కూడా మీరు అంటారు లయా ఈ రోల్ ఎందుకు చేసింది ఇప్పుడు అమర్ అక్బర్ అంతని నాకు కమ్బ్యాక్ అనుకోండి అప్పుడు మీరు డెఫినెట్గా నన్ను క్వశ్చన్ చేశాను అలా అంటే దాంతో ఎందుకు కంబ్యాక్ చేశారు అని ఇప్పుడు నేను ఇదే ఇంటర్వ్యూలు ఇచ్చి ఇలాగే స్పీచ్ ఇచ్చి ఇలాగే ఎమోషనల్ ఫీల్ అయ్యి ఇలా చేసిన చేశాను అనుకోండి అప్పుడు మీరు డెఫినెట్గా క్వశ్చన్ చేసేవాళ్ళు ఎందుకు అలా ఎందుకు చేశారు బట్ ఇది మీరు క్వశ్చన్ చేయరు నన్ను ఎందుకు చేశారో మీరు చూస్తే అని అర్థం చేసుకుంటారు సో ఇ దస్ ఈస్ అ వెరీ స్ట్రాంగ్ కమ్బ్యాక్ అని నేను నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అంటే వేణు శ్రీరామ్ గారు మీకు స్టోరీ నేను చేసినప్పుడు ఇది ఖచ్చితంగా నేను చేయాలనిపించిన అంటే ఒక కోర్ పాయింట్ ఉంటుంది ఎక్కడ మీరు అంటే ఖచ్చితంగా ఇది నేను చేయాలని చెయ్యాలి అని ఎక్కడ డిసైడ్ అయ్యారు మెయిన్ థింగ్ అండి అంటే ఇది ఫస్ట్ చెప్పడమే అది ఏంటంటే ఇది సిస్టర్ అండ్ బ్రదర్స్ సెంటిమెంట్ మీద నడిచే ఫిల్మ్ మొత్తం టోటల్ టోటల్గా అదే ఎమోషన్ అంటే వాళ్ళు ఉన్న ఫ్రేమ్లో లేకపోయినా ఆ ఎమోషన్ క్యారీ అవుతుంది ఆ ఎమోషన్ వల్ ఆ ఎమోషన్ కోసం జరుగుతున్న స్టోరీ సో ఇది అది అనగానే దట్స్ ఇంపార్టెంట్ రోల్ అని నాకు అర్థమైపోయింది అండ్ దెన్ ఇది నేను ఎప్పుడు అంటే నేను ఎప్పుడు టిమ్మిటిగా లేకపోతే భయపడుతూ లేకపోతే ఒక ఒక కామెడీ లేకపోతే ఒక సిలీగా లేకపోతే ఇలా చేసినవి కానీ ఎప్పుడు ఇంత సీరియస్గా ఒక స్ట్రాంగ్ ఉమెన్ రోల్ చేసింది కాదు సో వినంగానే నాకు ఇది ఇది నేను చెయ్యాలి కదా ఇది ఎప్పుడు నేను చేయలేదు కదా ఇది బాగుంది కదా అండ్ ఎక్సైట్మెంట్ అయితే క్రియేట్ అయింది అండ్ స్టోరీ మొత్తం విన్నాక నా క్యారెక్టర్ వర్క్ అది నా స్టోరీ మొత్తం విన్నాక హౌ దట్స్ ఫ్లోయింగ్ ఎవరెవరు వస్తున్నారు ఏమవుతుంది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అది ఏంటంటే అది నేను రెగ్యులర్ ఫిల్మ్స్లో నాకు అనిపించలేదు సో అందుకని ఐ ఫెల్ట్ నేను ఇది చేయాల్సి అని అనుకున్నాను చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ స్క్రీన్ ముందుకు వచ్చారు కదా మన కెమెరా ముందుకు అంటే ఫస్ట్ షాట్ ద ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే ఈ సెకండ్ ఇన్నింగ్స్ లో ఫస్ట్ షాట్ అలా అంటే మేబీ నర్వస్ ఫీల్ అవుతానేమో మరి ఏ షాట్ చేశారండి ఫస్ట్ నేను చాలా సైకిల్ మీద వెళ్తూ ఉన్న షార్ట్ చేశానండి చాలా చాలా సింపుల్ షాట్సే చేశాము ఫస్ట్ టూ డేస్ అయితే వెరీ వెరీ సింపుల్ అసలు అది స్ట్రెస్ పడాల్సిన షాట్స్ కాదు కానీ అది అది ప్రాబ్లీ నేను టెన్షన్ పడతాను లేకపోతే ఇలా అవుతుందని ఏమో అవి ఫస్ట్ దాంతో స్టార్ట్ చేశాము సోలో షార్ట్స్ స్టార్ట్ చేసాము కానీ అంటే కానీ నేను పెద్ద టెన్షన్ ఫీల్ అవ్వలే కానీ బట్ నేను ఎలా ఉంటాను ఇప్పుడు ఈ కొత్త కెమెరాలు ఇప్పుడు ఇంత పవర్ఫుల్ కెమెరాస్ అన్నీ ఉంటాయి నేను ఎలా ఉంటా నేను ఎలా ఉంటాను ఇప్పుడు స్క్రీన్ మీద అనేది మానిటర్లో మా అంటే ప్రతిసారి వెళ్ళి చూసుకోవాలనిపిస్తుంది ఆయన ఏమో స్ట్రిక్ట్గా మా డైరెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్ అసలు అని అంటే నీకెందుకు నేను ఉన్నా కదా బాగుందా బాగాలేదా కరెక్షన్ చెప్పడానికి మీరు ఎందుకు వచ్చి చూసుకుంటారు అంటేనేమో సార్ మాకు ఇదివరకు ఎలాగో మానిటర్స్ లేవు ఇప్పుడు ఉన్నాయి చూసుకొని ఇవ్వండి అంటే కాదు మీరు చూసుకున్న దగ్గర నుంచి దాంతో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు మీరు ఒకటి అనేసుకుంటారు అది అలా ఫిక్స్ అయిపోతారు నేను చెప్పింది మీరు ఫాలో అవ్వాలి సో మీరు చూడద్దు సరే అప్పుడప్పుడు సార్ సార్ రిక్వెస్ట్ చేస్తే ఏదో ఒకసారి చూసే చూడనిచ్చేవారు మామూలుగా అయితే చూడని చూనివ్వలేదు ఈ ఎంటర్ మూవీలో మోస్ట్ ఛాలెంజింగ్ అనిపించిన సీన్స్ ఇచ్చారా మీకు ఏమన్నా అంటే అంటే అండి ఛాలెంజింగ్ అన్ని ఛాలెంజింగ్ టెస్ట్ గా అనిపించింది నాకు అంటే మళ్ళీ అలాంటి సీన్ ఏమన్నా అనిపించింది అంటే అండి సేఫ్గా ఉంటుంది ఎందుకంటే బికాస్ అంటే మీ క్యారెక్టరేషన్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టరేషన్ ఇందులో అంటే ఒక ఎమోషన్ డెఫినెట్ ఎమోషన్ క్యారీ అవుతుంది సో అలాంటి క్యారెక్టర్ అంటే ఇది ఇది ఈ సీన్ చేయడం ఛాలెంజింగ్ గా అనిపించింది అంటే లేదండి ఛాలెంజింగ్ గానే క్యారెక్టర్ ఫుల్ గానే ఛాలెంజింగ్ గానే ఉంది నాది కాదు అందరివి కూడాను ఎందుకని చెప్తున్నాను అంటే నాది ఎస్పెషల్లీ ఏంటంటే అది ఎక్కువ చేయలేము తక్కువ చేయలేము అది ఏంటంటే అది కరెక్ట్గా అదే ఉండాలి ఎక్కువ చేసేస్తే ఎక్కువ అయిపోతుంది సో న్యాచురాలిటీ ఆ సటిల్నెస్ పోతుంది మరి తక్కువ చేసామంటే అసలు కనబడదు లేకపోతే ఎమోషన్ కన్వే అవ్వదు సో అది ఒక ఒక అది చేసిన తర్వాత కానీ నేను ఎక్కువ చేస్తున్నాను తక్కువ చేస్తున్నాను తెలియదు సో ఎవ్రీ టైం చేయడము ఆయన వైపు ఇలా చూడడము సో ఆయన ఆయన చూసి ఓకే ఇది ఇది సరిపోలేదు మేడం కొంచెం చేయండి అంటే మాకు జడ్జ్మెంట్ అంటే స్క్రీన్ అది మానిటర్ చూస్తే తెలుస్తుంది మేము మానిటర్ కూడా చూట్లే కాబట్టి సో సో అది ఆ జడ్జ్మెంట్ ఒక్కటి కొంచెం నాకు నాకు ఛాలెంజింగ్గా అనిపించింది సో నేను ఎవ్రీ టైమ్ ఐ హ్యావ్ టు ఎవ్రీ టైమ్ చేయంగా అని ఫస్ట్ థింగ్ ఐ విల్ డూ ఇస్ లుక్ ఎట్ ద డైరెక్టర్ నేను నేను ఇన్ చేశానా అది కన్వే అయిందా ఎందుకంటే కెమెరా ఇక్కడ ఉంటే దగ్గర ఉంటే కొంచెం చేస్తే రిజిస్టర్ అవుతుంది దూరం ఉంటే కొంచెం ఎక్కువ చేయాలి అలా సో కొంచెం సో డిపెండింగ్ ఆన్ దట్ డైరెక్టర్ గారు ఏం చెప్తే అది ఫాలో అయ్యాం అంటే గ్యాప్ తర్వాత వస్తున్నారు కాబట్టి లయా ఎలా చేస్తున్నారు ఈసారి అంటే ఈ సినిమాలు ఎలా కనిపించబోతున్నారు అన్న అన్న ఒక యాంగ్జైటీ అందరిలో ఉంటుంది కానీ పర్టికులర్గా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అందులో ఒక షార్ట్ ఉంటుంది మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్తో మీ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉండబోతుందో మీరు ఎలా చేశారో తెలిసిపోతుంది పర్టికులర్గా ఒక షార్ట్ ఉంది చాలా మంది ఆ షార్ట్ గురించి మాట్లాడారు ఇంకా మన ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్ కూడా మాట్లాడారు అంటే అలాంటి అప్రిషియేషన్స్ వచ్చినప్పుడు మళ్ళీ కమింగ్ బ్యాక్ లో ఎలా అనిపించింది సో ఆ షాట్ నా దగ్గర కూడా ఉంది అది స్క్రీన్ షాట్ తీసి పెట్టాను నేను పర్టికులర్ గా ఆ షాట్ ఉంది ఇది ఇందులో ఉండే ఎక్స్ప్రెషన్ చూసారా దిస్ ఈస్ ద అల్టిమేట్ అనమాట మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది యా ఇది ఫేవరెట్ నాకు కూడా ఫేవరెట్ షార్ట్ సో ఫార్ అనుకోండి ఒక రకంగా ఎందుకంటే అది లాట్ ఆఫ్ థింగ్స్ దాంట్లో కన్వే అవుతున్నాయి కానీ ఏమీ చెప్పడం లేదు మేము మేము ఏమి చెప్పడం లేదు కానీ ఒక్క రియాక్షన్లో లాట్ ఆఫ్ థింగ్స్ కన్వే అవుతున్నాయి ఎక్స్చేంజ్ అవుతున్నాయి సో అది అలాంటివి చాలా విజువలీ అండ్ ఆల్ దాట్ సో దాన్ని ఆ ఒక్క షార్ట్ కోసం ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది అంటే డైరెక్టర్ గారు సో మెనీ థింగ్స్ హియర్ టు టెల్ టెలర్స్ ముందు రోజే పిలిచి ముందు రోజే చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాట్ ఇస్ ద ఎమోషన్ అక్కడ ఎందుకు ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు అనేది కన్వే చేసి దాన్ని మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఆ రోజంతా చెప్పి మీరు మీరు అంటే డోంట్ గెట్ డిస్ట్రాక్టెడ్ జస్ట్ స్టే ఇన్ ద మూడ్ అంటే మూడ్లో ఉంటూ యూ కెన్ డూ థింగ్స్ బట్ డోంట్ గో అవుట్ ఆఫ్ ద మూడ్ అండ్ హాహా చిట్ చాట్ అని అంటే బికాస్ సడన్గా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి స్విచ్ అయ్యి ఒక మూడ్లోకి రావాలంటే కష్టం రెగ్యులర్ సీజన్ ఎవ్రీ డే చేస్తున్న వాళ్ళకి అయితే మళ్ళీ గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ సెట్ జస్ట్ టేక్ కేర్ అన్నట్టుగా సో ఆ రోజు కూడా అంత ఎవరితోనూ మాట్లాడలేదని కాదు మాట్లాడుతూ ఉన్నా ఎక్కువ ఇంటరాక్షన్ లేకుండా చూసుకుంటూ వీవర్ ఐ వర్స్ స్టేయింగ్ లిస్నింగ్ అండ్ థింకింగ్ అని చెప్పారు అని సో ఆ షార్ట్ జరుగుతున్నప్పుడు కూడా వాట్ ఈస్ గోయింగ్ ఆన్ వాట్ ఇడ్ యూ టెల్ మీ అన్నట్టు థింక్ చేసుకుంటూ చేస్తాం సో ఇట్స్ అ వెరీ టచింగ్ టచింగ్ దట్ మీరు మీరు చెప్పారు కదా అంటే ఎక్కువ ఇవ్వద్దు ఆ టైంలో ఎక్స్ప్రెషన్స్ తక్కువ ఇవ్వద్దు బ్యాలెన్స్డ్ గా ఉండాలి ఎగ్జాంపుల్ ఫర్ మీరు చెప్పిన షార్ట్ కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అవునండి అండి అది అది కూడా ఏంటంటే సన్సెట్ అయిపోతుంది ఆ లైట్ పోయే లోపల వి హావ్ టు ఫినిష్ ఎవ్రీథింగ్ అది అది అసలు మాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందేమో హాఫ్ అన్ అవర్ లో వీ టు ఆయన క్లోజ్ నా క్లోజ్ ఇది క్లోజ్ అది ఇది అని తీయాలి సో దేర్ ఇస్ ఓన్లీ జస్ట్ హాఫ్ అన్ అవర్ మాకు హాఫ్ అన్ అవర్లో చేసేయాలి సో మళ్ళీ వన్ మోర్ లేదు నెక్స్ట్ డే లేదు నెక్స్ట్ డే మళ్ళీ అంత దూరం ఆల్మోస్ట్ అంత దూరం పైకి ఆ కార్లు కూడా వెళ్ళవండి చాలా కష్టం వెరీ డిఫికల్ట్ మారేడుమల్లిలో ఆల్ ద వే అప్ అక్కడెక్కడో సన్సెట్ లో తీయాల్సిన లొకేషన్ లొకేషన్ వెరీ డిఫికల్ట్ గో అలాంటి లొకేషన్ మళ్ళీ ఒకవేళ సరిగ్గా రాపోతే నో వన్ మోర్ ఆర్ దో వన్ అదర్ డే సో అదొంకో స్ట్రెస్ అంటే నేను నేను ఫీల్ అయ్యాను అంటే నాకు అంటే ఐ వాంటెడ్ టు డూ వెరీ గుడ్ సో లక్కీగా అదే ఐ ఐ నేను చూసుకోలేదు నేను ట్రైలర్ వచ్చే వరకు నేను అసలు ఇది చూసుకోలేదు ఆయన ఏం చెప్తే అది ఫాలో అయ్యా చాలా మందికి అవును షూస్ షార్ట్ అంటే సంథింగ్ స్పెషల్ ఉన్నట్టుగా అవునండి అవును అదే చెప్తున్నాను సినిమా విన్న దగ్గర నుంచి మేము విజువలైజ్ చేసుకుంటాం కదా చెప్తుంటే ఒక స్టోరీ చెప్తుంటే ఒకలాగా మనం ఇలా ఉంటుందేమో అని విజువలైజ్ దానికంటే మించి ఉంది ఇప్పుడు వరకు చాలా మంది డైరెక్టర్స్ వర్క్ చేశారు అందులో వేణు శ్రీరామ్ గారు స్పెషల్ ఏంటంటే వేణు శ్రీ శ్రీరామ్ గారితో ఉన్న వర్కింగ్ ఎక్స్పీరియన్స్ వేణు శ్రీరామ్ గారు అండి స్క్రిప్ట్ స్ట్రెంగ్త్ అండి ఆయన ఫస్ట్ అండ్ క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ ఏవి కూడా జస్ట్ లైక్ దాట్ ఏదో క్రియేట్ చేయాలి ఏదో ఉండాలి ఇంతమంది ఉండాలి కాబట్టి లేకపోతే వీళ్ళందరూ పాపులర్ కాబట్టి అన్నట్టు ఉండగా ఉండదు అండ్ విల్ ఓన్లీ సీ ద క్యారెక్టర్స్ అక్కడ ఎవరు ప్లే చేసినా కూడా మనము ఇంకా వేరే చూడము ద స్క్రిప్ట్ ఆయన స్ట్రెంగ్త్ అండ్ వెన్ వీ ఎక్స్ప్లెయిన్స్ కూడా అంతే ఎమోషన్తో ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంతే సిన్సియర్గా ఆయన చాలా హోమ్వర్క్ చేస్తారు ఆయన చేస్తారు మాతో కూడా చేస్తారు సో వీ అట దట్స్ అ వెరీ గుడ్ ప్రాక్టీస్ సో ఆయనతో అండ్ దెన్ ఆల్సో ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అండ్ దెన్ అన్నీ పర్ఫెక్ట్గా ఎక్స్ప్లె కొంచెం తేడా వచ్చినాయి ఏంటి మీరు నేనేది కాదు ఎవరైనా సరే హీ ఈస్ వెరీ స్ట్రిక్ట్ అనమాట సో కొంచెం మీ బీ కేర్ఫుల్ మీ లిసన్ టు వాట్ సో మై వెరీ నైస్ అంటే వర్క్ లేనప్పుడు ఈజ్ అగైన్ జోబియల్ అండ్ ఫన్ అండ్ ఆల్ దట్ వర్క్ లో ఈస్ వెరీ సీరియస్ గిరిదాజ్ గారి బ్యానర్లో మీరు న్యూ జర్నీ అంటే చేయటం సెకండ్ ఇన్నింగ్స్ ఫస్ట్ సినిమా దిల్ దిల్ రావటం ఎలా అంటే వెయిట్ చేశారా అయ్యో అండి అందరికి చెయ్యాలని ఆయన బ్యానర్ లో చెయ్యాలి అనే ఆర్టిస్ట్లు అందరూ ఉంటారు కానీ ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అని అనుకుంటున్నాను నేను ఫస్ట్ ఫిలిం అనే అని అనుకుంటున్నాను మళ్ళీ వాట్ ఎవర్ ఐ డెడ్ బిఫోర్ అది అయిపోయింది అది ఎవ్రీ మూవీ ఫస్ట్ మూవీ కాదు కాదు అవన్నీ అయిపోయాయి ఇప్పుడు మళ్ళీ నా స్లేట్ క్లీన్ గా మళ్ళీ మళ్ళీ ఫస్ట్ అనుకుంటూ అనుకున్నాను రీఎంట్రీలో ఫస్ట్ ఫస్ట్ కిందే నేను ఫస్ట్ మూవీ అని నేను ఫీల్ అవుతున్నాను సో ఫస్ట్ మూవీనే దిల్ రాజు గారు బ్యానర్ లో రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండ్ చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను చెప్పుకోవడానికి కూడా నేను దిల్ రాజు గారు ప్రొడక్షన్లో చేస్తున్నాను అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను అందరూ అవునా అవునా దిల్ రాజు గారు బానా అని వెంటనే రియాక్షన్ అలా వస్తుంది ఆహా ఎవరైనా అలా ఎవరు అంటారు కదా సో అలాంటి బ్యానర్లు చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటే మీరు మన ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ సెకండ్ ఇన్నింగ్స్ కాదు నా న్యూ జర్నీ అన్నారు అంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మిస్ అయిన క్యారెక్టర్స్ అన్నీ ఇప్పుడు నేను అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తాను అన్నారు అంటే ఏంటి ఎలాంటి క్యారెక్టర్స్ అంటే ఎలాంటి ఉంది మీకు యాక్చువల్లీ అంటే అండి లాట్ ఆఫ్ థింగ్స్ నేను చేయలేకపోయాను ఫస్ట్ టైం అని అంటే నా ఇమేజ్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఏమో వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఏమైపోయిందంటే ఒక అంటే అవే చే చేసినవి మళ్ళీ కొంచెం అటు ఇటుగా కొంచెం కొంచెం మార్పులతో అవే చేశాను అవే చేశాను అవే చేశాను అనిపిస్తుంది కానీ దెర్ ఆర్ సో మెనీ థింగ్స్ ఒక ఒక ఫీమేల్ సో మెనీ రోల్స్ ప్లే చేస్తారు అదే రోల్ని ప్లే చేసిన అదే మదరు ఒకసారి అగ్రెసివ్గా ఉండొచ్చు ఒకసారి భయపడుతూ ఉండొచ్చు ఒకసారి యూనో షీ షీ కెన్ బి డిఫరెంట్ ఇన్ ఈచ్ మూవీ సో అందుకని ఇలాంటి చాలా చాలా షేడ్స్ ఇన్ ఉమెన్ చేయలేదు అన్న ఫీలింగ్ ఒక ట్రెండు టచ్ చేశాను తప్ప ఎక్కువ చేయలేదు అని ఫీలింగ్ సిల్లీగా కొంచెం కామెడీ చేసాము కొంచెం ఎమోషనల్గా చేసాము ఎమోషనల్గా ఎక్కువ చేశాను అండ్ అంటే ఒక సిల్లీ ఒక కామెడీ టచ్ వచ్చేలాగా అంతే చేశాం కానీ ఇంకా ఏమి ఎక్కువగా డిఫరెంట్గా అయితే ఏమీ చేయలేదు అది అవన్నీ ఇప్పుడు చేయగలను అనే ఫీలింగ్లో ఉన్నాను ఇప్పుడు అంతా అంటే మీరు ఇంతకుముందు హీరోయిన్గా చేసినప్పటికీ ఇప్పటికీ అన్నీ మారిపోయాయి టెక్నికల్గా మారిపోయింది సినిమా ఇండస్ట్రీలో చాలా మార్పులు వచ్చాయి ఈ కొత్త మార్పులు మీకు ఎలా అనిపించినాయి మార్పులు మంచివండి అంటే ఎప్పుడూ మనము ఏది చేసిన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీని దీని ముందు నేను ఐటీలో పని చేశాను కానీ ఐటీలో కూడా అంతే నేను టూ థౌజండ్ లెవెన్లో పని చేసినట్టుగా నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పని చేయలేను సో మనం నేర్చుకుంటూ ఉండాలి ఏవో టెక్నాలజీ వస్తుంది వాళ్ళే కొన్నిసార్లు ట్రైనింగ్ ఇస్తారు మేము అప్డేట్ అవుతూ ఉండాలి నేర్చుకుంటూ ఉండాలి అలాగే ఫిల్మ్స్ కూడా అన్నీ అప్డేట్ అవుతున్నాయి ఇప్పుడు పాత పద్ధతులు లాభం లేదు సో మనం కొత్తది ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా అన్నప్పుడు మనం నేర్చుకునే ఫేజ్లో ఉంటాం ఇదేంటి ఇదేంటి ఇప్పుడు ఇది ఇలా మారిందోహో ఇలా చేయాలి అప్డేటెడ్ అప్డేట్ అయిపోయాక ప్రాబ్లం లేదు అప్డేట్ అవ్వనప్పుడు మనం ఇది అబ్జర్వ్ అండ్ లర్న్ లోనే ఉండాలి అని నా ఫీలింగ్ సో నేను అదే లర్నింగ్ ఫేజ్లో ఈ ఈ సినిమా అయితే ఆ లర్నింగ్ ఫేజ్లో ఉంటూ చేశాను అనమాట అంటే లగ్జరీస్ పెరిగాయి ఇప్పుడున్న ఇప్పుడున్న కంఫర్ట్స్ పెరిగాయి అంటే వాటి విషయంలో అవి డెఫినెట్గా పెరిగాయండి అవి అవి మంచివే ఎందుకంటే ఒక కంఫర్ట్ ఇస్తుంది ఆర్టిస్ట్కి కంఫర్ట్ ఇస్తుంది ఇది వరకు లేకుండా కూడా మేము మాకేమీ తెలియలేదు చేసేసాము అంటే ఉండడం అల్వాట్ అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు అది లేకుండా లేకుండా మళ్ళీ చేయగలమా అంటే ప్రాబ్లీ చేయగలం కానీ అవసరం లేదు అంటే ఆ లగ్జరీ ఇస్ రి రిక్వైర్డ్ నిజంగా అది అది లగ్జరీ కాదు యాక్చువల్లీ ఇట్స్ బికమ్ అ నెసెసిటీ అది అంటే ఆర్టిస్ట్కి ఒక క్యారవాన్ ఉండడము ఒక వాష్రూమ్ ఉండడము ఒక ఒక ప్లేస్ టు యూనో అంటే మేకప్ పోతుంది లేకపోతే ట్యాన్ అయిపోతాము లేకపోతే అనవసరంగా డ్రైన్ అయిపోతాము బయట ఉండి ఎక్కువ ఎక్కువ మాట్లాడుతుంటే ఎనర్జీ డ్రాప్ అయిపోతుంది సో ఆల్ దీస్ థింగ్స్ కోసం ఒక ఒక ప్లేస్ ఉండడం ఇస్ వెరీ గుడ్ నితిన్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ టైం చేశారు కదా నితిన్ గారితో నితిన్ గారు ఇస్ వెరీ కూల్ అండి వెరీ కూల్ నో ట్యాన్ ట్రమ్స్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారో కూడా తెలియదు వెరీ కూల్ పర్సన్ అండ్ ఫస్ట్లో మాకు ఎక్కువ ఇంట్రాక్షన్ లేదు బికాస్ మాకు ఎక్కువ కాంబినేషన్లో అంటే పనిచేసేటట్టుగా ఏం ఎక్కువ లేదు తర్వాత మేము ఎయిటీ డేస్ సెవెంటీ ఎయిటీ డేస్ వి గా స్టక్ ఇన్ ద ఫారెస్ట్ ఫారెస్ట్లోనే చేస్తూ ఉన్నాం సో అందుకని ఇలా స్లో స్లోగా ఇంట్రాక్షన్ పెరిగి కొంచెం వెరీ జోవియల్ అండ్ పర్సనాలిటీ ఈజ్ వెరీ కామ్ అండ్ కూల్ అండ్ హ్యాపీ ఓకే అంటే ఇది తమ్ముడు అనే సినిమా ఆడియన్స్ ఎందుకు చూడాలని అంటే మీరు ఇచ్చే ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఇది ఒక క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకోవచ్చు అండి డెఫినెట్లీ అండి వేణు శ్రీరామ్ గారు చేశారంటే అది క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనరే డెఫినెట్గా అండ్ ఏంటంటే థియేటర్లో చూడాల్సిన ఎక్స్పీరియన్స్ అంటే ఓటీటీలో రేపు వస్తుంది కదా అనుకుంటారు చాలామంది బట్ ఓటీటీలో కంటే థియేటర్లో ఇదే ట్రైలర్ మనము యూట్యూబ్లో చూసిన దానికి ఇదే ట్రైలర్ మనము స్క్రీన్లో చూసిన దానికి విత్ విత్ థియేటర్ సౌండ్ ఎక్స్పీరియన్స్ ఈజ్ సో డిఫరెంట్ ట్రైలరే అలా ఉంటే మరి సినిమా మొత్తము మస్ట్ బీ వాచ్డ్ ఇన్ ద థియేటర్ అండి కొన్ని సినిమాలు నేను ఇదివరకు అనుకునేదాన్ని ఎందుకు ఇలా అంటూ ఉంటారు అని అనుకునేదాన్ని బట్ ఐ నెవర్ హ్యాడ్ అండ్ అండర్స్టాండింగ్ మై సెల్ఫ్ నేను ఆ డిఫరెన్స్ బట్ నేను ఇప్పుడు చూస్తున్నాను ఈ ట్రైలర్ నేను యూట్యూబ్లో చూసిన దానికి వర్సెస్ థియేటర్లో చూసిన దానికి ఎంత డిఫరెన్స్ సో ఐ డోంట్ వాంట్ వాచ్ తమ్ముడు ఇన్ టీవీ ఓన్లీ ఐ ఐ వాంట్ వాచ్ వాచ్ ఇట్ ఆన్ స్క్రీన్ సో టెల్ ఎవ్రీ బట్ బట్ మీరు మీరు కూడా వెళ్ళి డెఫినెట్గా థియేటర్లోనే చేయండి ఓకే అంటే ఫ్యామిలీని మిస్ అవుతున్నారు కదా షూటింగ్ వెళ్తూ వెళ్తూ వస్తూ ఉంటాను అది పెద్ద అందరికీ తెలియదు కానీ గో ఇప్పుడు బిజీ అయిపోయారు అనుకోండి వాళ్ళని ఇక్కడ షిఫ్ట్ చేసే ఉద్దేశం ఉందా లేదు బిజీ అయినా కూడా ఐ డోంట్ థింక్ అన్నీ ఏది ఏదొస్తే అన్నీ తీసుకోను కదా అన్నీ ఇంపార్టెంట్ వే సెలెక్టెడ్ వే తీసుకుంటాను కాబట్టి ఐ థింక్ దెర్ విల్ బీ ఇనఫ్ గ్యాప్ అని నేను అనుకుంటున్నానండి రా అంటే గ్యాప్ లేకుండా ఉంటే అప్పుడు వీ విల్ మేక్ అరెంట్ అదర్ అరేంజ్మెంట్స్ మేబీ హీ విల్ టేక్ సమ్ టైమ్ ఆఫ్ అండ్ కమ్ లేకపోతే నేనే నా గ్యాప్ ఉన్నప్పుడు వెళ్తే అలా అలా వీల్ మేనేజ్ అంటే ఆయన కూడా వస్తుంటారు ఎందుకంటే కిడ్స్ ఇంకా కాలేజ్కి వెళ్ళిపోతే వాళ్ళు ఇంకా వాళ్ళు దేరోను అంతేరని వాళ్ళు కూడా సెలవులకే వస్తూ ఉంటారు సో వీ కెన్ ప్లాన్ అది పెద్ద కష్టం కాదు బట్ ఆ సినారీ వచ్చినప్పుడు ప్లాన్ చేస్తాం ఇప్పుడు ఇంకా ఇట్స్ టూ వాళ్ళే ఉంటారు కదా కదా తను ఎక్కువ చేయదు యాక్చువల్లీ తను ఎందుకంటే అందరూ మీరు మీ సిస్టర్ మీ మీ డాటర్ మీ మీ మీరు డాటర్ అండ్ మదర్లా లేరు మీరు సిస్టర్స్ లాగా ఉన్నారు అంటుంటారని దానికి చాలా అయితే నేను ఏంటి అంత ఓల్డ్గా ఉన్నాను అని అది అనుకుంటుంది లేదమ్మా నిన్ను అన్నట్లేదు నన్ను పొగుడుతున్నారు అంటే నిన్ను నిన్ను నువ్వు నువ్వు పెద్దగా ఉన్నావు నిన్ను అనట్లేదు అంటేనేమో అందుకని అదాన్ని కాన్షియస్ అయిపోయి చేయడం మానేసింది సో రెండు సార్లు చేసింది ఏదో సో అందుకని అది చేయట్లేదని అన్నాను ఏంటంటే ఇప్పుడు నవ్వు చీ అండర్స్టూడ్ కానీ ఫస్ట్లో అలా అనేది వై ఆర్ ది సెయింగ్ లైక్ దట్ అని సో జస్ట్ ఫర్ ఫన్ ఊరికే చేయమంటూ ఉంటాను అనమాట సో దెన్ సమ్ యాక్టివిటీ విత్ ద కిడ్స్ అదొక అదొక యాక్టివిటీ ఇంకేవో చేస్తూ ఉంటాము ఇంకేదో డ్రాయింగ్ వేస్తూ ఉంటాము ఎవరెవరు ముగ్గురం వెయ్యాలి ఎవరు ఎవరిది బాగుందో అంటే అంటే పెద్ద సినిమాలైనా అంటే ఇప్పుడు అని పెద్ద సినిమాలకి మీరు అందుబాటులో ఉంటారా లేకపోతే కంటెంట్ బాగుంటే చిన్న సినిమాలు కూడా రూల్ బాగుంటే చేస్తారా అంటే ఇప్పుడు ఇప్పుడు తమ్ముడు తర్వాత మీరు చాలా చూసిగా సెలెక్టివ్గా వెళ్దాం అనుకుంటున్నారు కదా కంటెంట్ అండి కంటెంట్ బేస్డ్ అంటే ఐ థింక్ పెద్ద సినిమా చిన్న సినిమా అని ఇప్పుడు ఏమీ లేదు ఇట్స్ జస్ట్ బడ్జెట్ అండ్ చిన్న సినిమా కూడా ఆల్సో క్యాన్ మేక్ పెద్ద సినిమా అంత డబ్బులు ఇట్ క్యాన్ మేక్ ఇఫ్ ఇట్స్ ప్రొజెక్టెడ్ అండ్ అన్ని కుదిరితే అది కూడా పెద్ద సినిమా అంత కలెక్ట్ చేయగలదు సో దెర్ ఇస్ నో పెద్ద సినిమా చిన్న సినిమా ఇప్పుడు కంటెంట్ బేస్డ్ ప్యూర్లీ బేస్డ్ కంటెంట్ క్యారెక్టరైజేషన్ అంతే అంటే మీరు ఇప్పుడున్న యంగ్ హీరో ఎవరితో చేయాలని ఉంది అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ప్రభాస్ గారు అల్లు అర్జున్ ఇలా చాలా అంటే ప్యాన్ ఇండియా హీరోలు అయిపోయారు సినిమాలో యాక్ట్ చేయాలని ఉంది ఎవరి సినిమాలో మీకు అందరు అండి ఎందుకు ఎందుకు ఐ లీవ్ ఇట్ అసలే నేను ఇప్పుడు అంటే ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఐ కెన్ డూ విత్ వన్ కదా ఇప్పుడు ఇప్పుడు ఇఫ్ ఐఎమ్ హీరోయిన్ అనుకోండి అప్పుడు ఒక సినిమాలో చేసి ఇప్పుడే కదా చేసాం మళ్ళీ రిపీట్ చేయడానికి ఇలా ఇలా ఆలోచిస్తారు బట్ ఐ వాంట్ డూ విత్ ఎవ్రీ బడీ ఎంత అందరూ గ్రేట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు ఎవ్రీ ఫిలింకి ఒక ఫిలింకి గా ఇంకో ఫిలిం వస్తుంది అండ్ ఇప్పుడు ఇది ఈ సినిమా బాగుందనే లోపు నెక్స్ట్ సినిమా వచ్చేసింది అది అది అప్పుడు అప్పటికి అది బాగుంది అనిపిస్తుంది సో ఇలా ఎవ్రీబడి ఈస్ క్రియేటింగ్ గ్రేట్ మూవీస్ గ్రేట్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఫర్ ఎవ్రీ వన్ అందుకని అందరితోనూ చేయాలను అంటే తెలుగు సినిమాలు చూసేవాళ్ళ తక్కువ తక్కువ అండి తక్కువ కానీ తర్వాత కొంచెం అంటే ఫస్ట్లో తక్కువ తర్వాత కొంచెం క్యాచ్అప్ అంటే ఒక టెన్ ఇయర్స్ మిస్ అయినట్టున్నాను సరిగ్గా అంటే అప్ చూసినా కూడా చూడలేదు అన్నట్టుగా అదేదో కొంచెం అంటే ఆన్ అండ్ ఆఫ్గా చూసి అలా చే పండు చేసుకుంటూ చూసి అలా ఏదో పెద్ద అంత ఫోకస్డ్గా చూసి అలా ఏమి చేయలేదు సో తర్వాత నుంచి బాగానే చూసాను ఓకే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ తమ్ముడు సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మీ రీఎంట్రీకి సరే న్యూ జర్నీకి ఒక శుభారంభం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాను కొన్ని ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా మీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ అ టైగర్